మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi Spaces Interior Designers, P N T Colony Extension, Satsang Foundation దగ్గర, Madanapalle. Cell eight one five double zero three double two double zero మరియు nine five zero two three nine two four zero four.
నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కలెక్టర్ ఆదేశాల మేరకు ఎన్నికలకు సంబంధించిన స్ట్రాంగ్ రూములను పరిశీలించడం జరిగింది. ఆర్డీఓ నేడు వివిధ అధికారులతో కలిసి జడ్పీ ఉన్నత పాఠశాలలోని గదులను పరిశీలించిన ఆర్డీఓ. ఆర్టీసీ డ్రైవర్లు విధులలో అప్రమత్తంగా వ్యవహరించాలి, అసిస్టెంట్ ఎంవీఐ శివలింగయ్య సూచన. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఆర్టీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ట్రాఫిక్ అవగాహన ర్యాలీని ప్రారంభించిన అసిస్టెంట్ ఎంవీఐ. త్వరలో జరగనున్న ఎన్నికలకు సంబంధించి కలెక్టర్ ఆదేశాల మేరకు స్ట్రాంగ్ రూములను పరిశీలించడం జరిగిందని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను, స్ట్రాంగ్ రూములను ఆయన తనిఖీ చేశారు. ఈయన వెంట తహసీల్దార్ Ramadevi, municipal commissioner Pramila, surveyor Subrahmanyam తదితరులు ఉన్నారు.
One sixty four Madanapalle assembly నియోజకవర్గానికి, అలాగే ఇరవై నాలుగు నంబరు పార్లమెంట్ నియోజకవర్గానికి రాబోయే ఎన్నికల కోసం ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాము.
ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్గా గతంలో కూడా ఉన్నందువల్ల ఈ జెడ్పీహెచ్ స్కూల్ను మేము డిస్ట్రిబ్యూషన్ సెంటర్ సెంటర్గా ఎన్నికల పోటీ సామాగ్రి అంతా వివిధ పోలీస్ స్టేషన్లకు పంపించడానికి దీన్ని ఎంపిక చేశాము. దాంట్లో భాగంగా నేను, కమిషనర్ గారు, తహసీల్దార్ గారు కలిసి ఇక్కడ ఒక స్ట్రాంగ్ రూమ్, ఈవీఎంస్ పెట్టడానికి స్ట్రాంగ్ రూము, అలాగే ఎన్నికల సామాగ్రి ఉంచడానికి కూడా కొన్ని రూమ్స్ కావాలని చెప్పి దాంట్లో భాగంగా ఇక్కడ ముగ్గురం కలిసి దీన్ని పర్యవేక్షిస్తున్నాము. ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారము వారి అనుమతితో వీటిని ఎంపిక చేయడం జరుగుతుంది.
బీటీ కళాశాలలో ఎంపీ మిథున్ రెడ్డికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులు పాలాభిషేకం చేయడం ఎంతవరకు సమంజసమని Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary నిలదీశారు. నేడు ఆయన ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు మురళి, టీడీపీ నాయకులు ఆర్జే వెంకటేష్, జనసేన నాయకులు జంగాల శివరాం, సురేంద్ర కార్యకర్తలు వీర మహిళలతో కలిసి ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా గంగారపు రామదాస్ చౌదరి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, మాట, నడవడిక అంతా కుట్రపూరితమే అని విమర్శించారు. ఎంపీ మిథున్ రెడ్డి బీటీ కళాశాల ప్రభుత్వ పరం చేసేశామని ప్రజలని తప్పుదోవ పట్టించారు. డిగ్రీ కళాశాలను ప్రభుత్వ పరం చేయకనే యూనివర్సిటీ చేసేశామని ప్రజలని, పూర్వ విద్యార్థులని, పత్రికా లోకాన్ని, రాజకీయ పార్టీలని మోసం చేస్తూ దుర్మార్గంగా పరమ పవిత్రమైన బెసెంట్ హాలులో ఎంపీ సీఎంలకి పాలాభిషేకం చేయడం జనసేన పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇది కేవలం ఎలక్షన్ కోసం మిథున్ రెడ్డి ఆడుతున్న నాటకమని, అంతా పచ్చి మోసమని, అబద్ధమని, madanapalle ప్రజానీకాన్ని, యావత్ ప్రపంచాన్ని మోసం చేస్తున్నారని, దీనిని పెద్ద ఎత్తున జనసేన, తెలుగుదేశం, సిపిఐ పార్టీలు కలిసి ఆందోళన చేస్తామని, అవసరమైతే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తామని అన్నారు.
స్క్వా ఫ్లయింగ్ స్క్వాడ్లో ఉన్నాము, మేము ఇక్కడ లేము.
ఇంకా బీటీ కాలేజీని ప్రభుత్వ పరం చేసినామా అని చెప్పిన వాగ్దానమే పూర్తి కాకుండా, ఆ ప్రొసీజర్ కంప్లీట్ కాకుండా అది పెండింగ్ ఉండగానే యూనివర్సిటీ చేసేసినామని అంట. ఏదైతే నాయకుడు మార్గంలో నడుస్తాడో కిందుండే క్యాడర్ కూడా అదే మార్గంలో నడుస్తుందని చెప్పడానికి నిన్న madanapalle బీటీ కళాశాలలో జరిగిన ఉదంతమే పెద్ద ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి గారి నడవడిక, ఆయన పరిపాలన, ఆయన మాట, ఆయన చేత ఏది చూసినా మోసపూరితమే, కుట్రపూరితమే. దాన్ని అనుసరించే ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇంతవరకు ఇంతకుముందు బీటీ కళాశాలని ప్రభుత్వపరం చేసేసామని, ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయని చెప్పనేసి ప్రజలకు తప్పుదోవ పట్టించడం. ఇప్పుడే వైస్ ప్రిన్సిపాల్ గారిని కూడా మేము అడిగితే, ప్రిన్సిపాల్ గారిని అడిగితే ఇంతవరకు ఆ ప్రాసెస్ కంప్లీట్ కాలేదని చెప్పిన వైనం. ఇంకా ఉన్న డిగ్రీ కాలేజీని ప్రభుత్వ పరం చేసే చర్య పూర్తి కాకుండా ఉంటే అప్పుడే యూనివర్సిటీ చేసేసాం, దీన్ని యూనివర్సిటీ చేసేస్తామని చెప్పని రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజలని, madanapalle ప్రజానీకాన్ని, చుట్టుపక్కల ప్రజానీకాన్ని పత్రికా లోకాన్ని, పూర్వ విద్యార్థుల్ని, ప్రజెంట్ విద్యార్థుల్ని, అన్ని రాజకీయ పార్టీల్ని మోసం చేస్తూ దుర్మార్గంగా ఈరోజు పరమ పవిత్రమైన బెసెంట్ హాల్లో తీసుకొని వచ్చి ఎంపీది సీఎంది పెట్టి పాలాభిషేకం చేయటం ఈ వైసీపీ నాయకులు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రిన్సిపాల్ గారు అందుబాటులో లేరు. ప్రిన్సిపాల్ గారు వచ్చిన వెంటనే ఇదంతా పచ్చి అబద్ధమని, పచ్చి మోసమని, madanapalle ప్రజానీకాన్ని మోసం చేసేట్లే యావత్ లోకాన్ని కూడా మోసం చేయాలని చెప్పనేసి మిథున్ రెడ్డి గారు ఆడుతున్న నాటకం అని చెప్పనేసి దీన్ని తెలియజేసేంత వరకు పెద్ద ఎత్తున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇంకా సిపిఐ పార్టీ, ఇతర ఇతర అన్ని పార్టీలు కూడా కలుపుకొని అవసరమైతే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా దీన్ని తీసుకొని పోయి దీన్ని పెద్ద ఎత్తున తీసుకొని పోయేటువంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో చేయకుండా వాళ్ళకి బుద్ధి వచ్చేటట్లుగా మేమంతా కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
పార్లమెంటరీ సభ్యులు మిథున్ రెడ్డి ఫోటోకి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకత్వం పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందులో ఎలాంటి వాస్తవము లేదు. ఈ కళాశాలను ఒకటిన్నర సంవత్సరం ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పటికీ ఈ కళాశాలలో అనేక అంశాలు, అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు అడ్మిషన్లు జరగడం లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం పీజీ హాస్టలు, డిగ్రీకి ఉపయోగించేటువంటి హాస్టల్ బిల్డింగ్లు ఉన్నప్పటికి కూడా ఏ ఒక్కటికి కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయనప్పటికీ ఈరోజు అడ్మిషన్లు జరగలేదు. ఈ అడ్మిషన్ల గురించి ఎక్కడ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ కళాశాలకి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది కేవలం పదకొండు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు ఇచ్చినప్పటికి కూడా ఈ రోజుకి కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. అంటే ప్రభుత్వ ప్రక్రియ పూర్తి కానటువంటి నేపథ్యంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ madanapalle ప్రజలను మభ్యపెట్టడానికి యూనివర్సిటీ చేస్తాండామనేటువంటి ప్రచారాన్ని చేస్తున్నారు. కానీ ఈ madanapalle ప్రజానీకానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ madanapalle జిల్లా విషయంలో మోసం చేసింది, రైల్వే ట్రాకు అలైన్మెంట్ మార్చి మోసం చేసింది. ఈ నాలుగు నియోజకవర్గాల్లో మాకు కనీసం ఓట్లు కూడా రావు, మేము ఓడిపోతాం అనేటువంటి అభిప్రాయానికి వచ్చినటువంటి స్థానిక వైఎస్ఆర్ పార్టీ.
అబద్ధాలు చెప్పడంలో అందరినీ మించిపోయాడు. ఆయన తానా అంటే స్థానిక వైసీపీ నాయకులు తందానా అని ఆయనకు వంతపాడుతూ ఉన్నారు. ఇంతకుముందు చెప్పాడు, బీటీ కళాశాలను మేమంతా ప్రభుత్వపరం చేసేస్తున్నాం, అంతా రిజిస్ట్రేషన్లు చేసేస్తున్నామని. నిజమే అనుకున్నారు అందరూ. మేమందరూ కూడా చాలా మంచి పని చేసినారు అని అభినందనలు తెలిపాము మిథున్ రెడ్డికి. తీరా ఇప్పుడు ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు ఇంతవరకు రిజిస్టర్ చేయలేదంట. అంటే ప్రజలను మభ్యపెట్టడం. అది అట్లా ఉంటే ఇప్పుడు యూనివర్సిటీ అయిపోతా ఉంది అని చెప్పి ఇక్కడ పాలాభిషేకం చేయడం. యాక్చువల్గా మొన్న మిథున్ రెడ్డి గారు చెప్పారు, మా madanapalle లో యూనివర్సిటీ చేస్తున్నాము, చివరి మీటింగ్ మంత్రిమండలిలో ఆమోదిస్తున్నాము అని. అక్కడ ఆమోదించింది మూడు యూనివర్సిటీలు మాత్రమే, అందులో madanapalle లేదు, చాలా స్పష్టంగా ఉంది.
కానీ ఇక్కడ స్థానిక నాయకులు ఏదో జరిగిపోతా ఉందంటూ ఎన్నికల ముందు స్టెంట్ వేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజలంతా తెలుసుకోవాలి, ఇక్కడ వీళ్ళు చెప్పేటువంటి కేవలం కల్లిబుల్లి మాటలు. ఇంతకాలం ఎంపీ ఈ madanapalle కి చేసింది శూన్యము. ఆయన ఇంతవరకు madanapalle ని మోసం చేశాడు. హంద్రీ నీవా నీటిని కూడా మన వాటాను కూడా madanapalle కి మళ్లించలేదు. బెంగళూరు కడప రైల్వే లైన్ను కనీసం పట్టించుకోలేదు. ఒక్క పరిశ్రమ కూడా తేలేదు. అత్యంత అసమర్థుడైన ఎవరైనా ఎంపీ ఉన్నాడంటే అది మిథున్ రెడ్డి మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఈ బెసెంట్ హాల్లో యూనివర్సిటీ చేసినామని పాలాభిషేకం చేయడం జరిగింది. ఎంత ప్రజల్ని మభ్యపెడుతున్నారంటే ప్రజలందరూ అసలు ఏమనుకుంటారు, ఒక ముఖ్యమంత్రి ఫోటో, ఒక మన రాజంపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఫోటో పెట్టి బెసెంట్ థియోసాఫికల్ కాలేజ్లో పాలాభిషేకం చేస్తూ ఉంటే యూనివర్సిటీ అయిపోయింది అనుకుంటారు. అది మీరు చేస్తూ ఉంటే మోసమే కదా, తప్పే కదా. ఎక్కడైంది యూనివర్సిటీ? కరెక్ట్గా డిగ్రీ కాలేజ్కి అడ్మిషన్సే కావడం లేదు. ఇంకా బ్రదర్ చెప్పినట్లు ఇంకా పదకొండు ఎకరాల ఎనభై సెంట్లు రిజిస్టరే కాలేదు, ప్రాపర్టీ రిజిస్టర్ కాలేదు, ఆ డిగ్రీ కాలేజ్కి అడ్మిషన్ సరిగ్గా కావడం లేదు, ప్రొఫెసర్స్ అయితే ఎవరు లేరు, కనీసం పట్టుమని క్లాస్కి ఐదు మంది విద్యార్థులు లేరే, ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా లేదు.
ఇంటర్మీడియట్ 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 కాలేజీ లేదు.
దీన్ని యూనివర్సిటీ చేసినామని ప్రజలకు మభ్యపెట్టి madanapalle కాదు పుంగనూరు వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అవుతారు యూనివర్సిటీ అంటే. వాయల్పాడు, పీలేరు, తంబలపల్లి, మీరు మొత్తం ఎంత ఎన్ని అస కాన్స్టిట్యూషన్స్ మీరు మోసం చేస్తున్నారు. మొత్తం జిల్లా జిల్లాకే మీరు మోసం చేస్తున్నారు. నిజాలు నిర్భయంగా చెప్పాలా, మోసము అబద్ధాలు మాటలు చెప్పకూడదు. మేము దయచేసి కోరేది ఒకటే, ప్రజలు, మధ్యతరగతి పిల్లోళ్ళు అందరికీ మీరు మోసం చేస్తున్నారు. దయచేసి ఈ మోసాలు కట్టిపెట్టండి. మీరు వచ్చి ఈ పాలాభిషేకం చేసుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు కూడా ప్రజలకు అందరికీ సారీ చెప్పాలని ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున డిమాండ్.
ఆర్టీసీ డ్రైవర్లు విధులలో అప్రమత్తంగా వ్యవహరించాలని అసిస్టెంట్ ఎంవీఐ శివలింగయ్య కోరారు. నేడు Madanapalle two town police station నుండి రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఆర్టీసీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో R T C two depot manager Niranjan, ఎస్ఐలు Venkata Subbaiah, Inayatullah, Y S R hotel grand అధినేత సుధాకర్ రెడ్డి, ధాత్రి ఫౌండేషన్ అధ్యక్షులు స్వాతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కలిగి ఉండాలనే ఆలోచనతో వారిని భాగస్వాములను చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించి ప్రమాదరహిత madanapalle ప్రమాదరహిత ఆంధ్రప్రదేశ్గా మార్చేందుకు కృషి చేయాలని కోరారు.
ఐదవ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఆర్టీసీ వారు మరియు పోలీసు వారు మే రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో ర్యాలీ నడుపుతున్నాం. ప్రతి ఒక్కరు టూ స్కూల్ పిల్లల్ని తీసుకోవడం ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఈ వయసు నుంచి రోడ్డు భద్రత గురించి అవగాహన పెంచుకొని మంచిగా వెలుక్కుంటా మెలుగుతారని మరియు పది మందికి చెప్తారని స్కూల్ స్టూడెంట్ వయసు నుంచేనే హెల్మెట్ ధరించడం నేర్చుకోవాలి, ప్లస్ సీట్ బెల్ట్ పెట్టు పెట్టుకోవడం నేర్చుకోవాలి. నేర్చుకొని అందరికీ చెప్పి ప్రమాదరహిత madanapalle గా చూస్తారని, దాంట్లో పాల్గొంటారని, ప్రమాదరహిత ఆంధ్రప్రదేశ్గా ఉండడానికి సహకరిస్తారని కోరుకుంటూ.
ఈ ముప్పై ఐదవ రోడ్డు భద్రతా వారోత్సవ మాసోత్సవాల్ని మన ఆర్టీసీ డిపో madanapalle వారు, అట్లాగే ఆర్టీఓ సారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరు కలిసి ఇది ఒక మెసేజ్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని, ఈ రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్న సందర్భంగా వీళ్ళు ఇవి ఈ ర్యాలీని చూసి కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశంతో హెల్మెట్లు పెట్టడము, స్పీడ్గా స్లోగా పోవడము ఇట్లా ఏదైనా చేస్తారని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ను పెట్టడం జరిగింది.
నమస్కారము. ఈరోజు ముప్పై ఐదవ రోడ్డు జాతీయ భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్టీసీ డిపార్ట్మెంటు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఎంబీఐ డిపార్ట్మెంట్ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం ద్వారా ప్రజలు మరింత ట్రాఫిక్ నియమాలు పాటించి ఎటువంటి యాక్సిడెంట్స్ కాకోకుండా చూసుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాము.
ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా జ్ఞానాంబిక కాలేజ్ స్టూడెంట్స్ అలాగే జ్ఞానోదయ స్కూల్ స్టూడెంట్స్ తో పాటు ఇక్కడ హాజరై హాజరైనటువంటి ఎస్ఐ మరి వెంకట సుబ్బయ్య గారు, అలాగే బ్రేక్ ఇన్స్పెక్టర్ శివలింగయ్య గారు, అలాగే విఎస్ఆర్ గ్రాండ్ అధినేత సుధాకర్ రెడ్డి గారు, అలాగే ధాత్రి ఫౌండేషన్ స్వాతి గారు, అలాగే madanapalle ఒకటి రెండవ డిపో సూపర్వైజర్లు, అలాగే సిబ్బందికి నా ధన్యవాదాలండి. ఇది ప్రతి సంవత్సరము మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ చిన్నపిల్లలకు, స్టూడెంట్స్కు, అలాగే పట్టణ ప్రజలకు అందరికీ అవగాహన కల్పించే ట్రాఫిక్ రూల్స్ తెలిసినా కూడాను ఒకసారి ఓవర్లుక్ అవుతున్నాయి కాబట్టి అవగాహన కల్పించడానికి, అలాగే మా ఆర్టీసీ డ్రైవర్లకు సేఫ్టీ డ్రైవింగ్ మీద అంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా డ్రైవింగ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకు ట్రైనింగ్ క్లాసెస్ పెట్టడం జరిగింది. సో ఈ రోజు ర్యాలీలో సో పట్టణ ప్రజలకును అలాగే స్టూడెంట్స్ అందరికీ ఒక ఇది ఇది వచ్చేట్టుగా మేము వాళ్ళకు సెన్సిటైజ్ చేసేట్టుగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామండి. సో దీనికి హాజరైనటువంటి మన జ్ఞానాంబిక స్కూల్ కరస్పాండెంట్ అలాగే జ్ఞానోదయ స్కూల్ కరస్పాండెంట్కు నా ధన్యవాదాలు.
నమస్కారం. ఇవాళ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా department one town two town police స్టేషన్లో డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో, ఆర్టీఓ సార్ గారి ఆధ్వర్యంలో ఏపీఎస్ఆర్టీసీ వన్ మరియు రెండవ డిపోలు అందరూ కలిసి ప్రజలకు అవగాహన నిమిత్తం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడాను రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరు ప్రజల్లో కూడా అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని, ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ కూడా అవేర్నెస్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ప్రతి స్టూడెంట్, ప్రతి ఒక్కరూ కూడా ఈ భద్రత వారోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా భద్రత అంటే ఏమి, ఏ విధంగా డ్రైవింగ్ చేయాలా, ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలా అనేటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలా అనే సదుద్దేశంతో ఇంతమంది స్టూడెంట్స్ చేత ర్యాలీ నిర్వహించడము నిజంగా ఈరోజు వీళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా మనం చాలా అభినందనలు తెలుపుకోవాలా. సో ప్రతి ఒక్కరి కూడా ప్రతి ఒక్కరి కూడా ఈ అవేర్నెస్ కల్పించుకొని చాలా జీవితం చాలా విలువైనది, చాలా భద్రత అనేది పాటిస్తూ జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపాలని ఇందు మూలంగా వినవించుకుంటున్నాం.
అభ్యాసనాభివృద్ధి కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యత పెరుగుతుందని ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో అభ్యసనాభివృద్ధి బృందం పర్యటించి విద్యార్థుల్లో వచ్చిన అభివృద్ధిని పరిశీలించారు. ఈ బృందంలో సభ్యులు నాగేంద్ర, రమేష్, నాగేశ్వరరావు, శ్రీనివాసులు రెడ్డి, హరిబాబు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ ఈ బృందం ఐదు రోజుల పాటు మండలంలో పర్యటించడం జరుగుతుందని అన్నారు.
మరి నువ్వు ఫోటో లో భాగంగా మనము డివిజన్ వైజ్ విజిట్ చేయమని ఒక బృందాన్ని పంపించడం జరిగింది. ఆ బృందంలో భాగంగా ఈరోజు మనము government girls high school visit చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఐదు సబ్జెక్టుల పైన ఏ విధంగా వాళ్ళ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి, పిల్లల లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి, వాటిని స్టడీ చేసేదానికోసము మనం ఈరోజు ఇక్కడికి రావడం.
District L I P Learning Improvement Program team There are five members of subject teachers and other officials also. We came here to inspect and observe about the L I P program, the teaching diaries, the lesson plans of the teachers, whether the baseline is conducted and the midline is conducted, and what, what are the results of this, whether grading is done, what is the level of the students, whether they have written the notes, and whether a lesson plan and practice period is going on, whether there is a separate uh, notes is kept for the students who are uh, in the L I P program. So to observe all these, uh, we uh, there is a team for five days, and this day we came here, Z P, that is a Government Girls High School, Madanapalle.
రాష్ట్రంలో మొత్తం డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది మహిళలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆసరా ద్వారా అందించారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. నేడు పుంగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా collector Shanmohan, Z P chairman Govindappa, Srinivasulu తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల ముందు డ్వాక్రా మహిళల అప్పులు మాఫీ చేస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకున్నారని పేర్కొన్నారు.
జెడ్పీ సీఈఓ గారికి, యావన్ మంది కౌన్సిలర్లకు, అలాగే ప్రజా మున్సిపల్ చైర్మన్ గారిని సభాధ్యక్షత వహించ.
వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకు మీ డ్వాక్రా రుణమాఫాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ మహామనిషి. అలాగే జగనన్న ఆరోగ్య
మహిళా సాధికారత, అవునా?
మహిళలకి లాభంగా జగనన్న మా డబ్బులు కూడా మెగా చెక్.
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పేరుతో మీకు రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పులన్నీ కూడా దాదాపు ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న మన స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ నుంచి తీసుకొని ఏడు లక్షల తొంభై ఎనిమిది వేలు మహిళా సంఘాలకు గాను, డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేలు మహిళలకు, ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లను నాలుగు విడతల్లో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మూడు విడతల్లో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు ఇస్తే, నాలుగో విడతకు వచ్చేసరికి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల ఎనభై మూడు లక్షలు ఈ ఇరవై మూడు జనవరి మీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఆ విధంగా ఏదైతే అప్పులన్నీ చేస్తున్నామో, మీ అప్పులన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. మీకంతా కూడా తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీ అప్పులన్నీ కూడా నాలుగు విడతల్లో మాఫీ చేస్తాను, మీ సంఘాలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి, ఏ ఏ కేటగిరీ నుంచి డి కేటగిరీకి వెళ్ళిపోయాయి, కొన్ని అయితే ఎన్పిఎల్ అయిపోయాయి, వీటినన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి మాట చెప్పాడు. ఆ మాట ప్రకారం ఈరోజు నాలుగు విడతల్లో ఆసరా పేరుతో మీ అప్పులన్నీ కూడా చెల్లించడం జరిగింది, నేరుగా మీ అకౌంట్లకే, బ్యాంకులకు సంబంధం లేకుండా.
వైసీపీ నాయకులు బేషరతుగా ముస్లింలకు క్షమాపణలు చెప్పాలని టీడీపీ రాష్ట్ర మైనార్టీ నాయకులు ఎస్ఏ మస్తాన్ డిమాండ్ చేశారు. నేడు ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గుంటూరులో జరిగే ఇస్తమాను ధార్మిక సంస్థ నిర్వహిస్తుందన్నారు. ఈ సంస్థ ఎటువంటి రాజకీయ పార్టీల నుండి విరాళాలు సేకరించదని స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు కేవలం ముస్లింలను కించపరచడానికి, మోసం చేయడానికి కుట్ర పన్నుతోందని ఆరోపించారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలకి ఎలాంటి పైత్యం పైత్యం ఎంతవరకు వచ్చిందంటే, నిన్నటికి నిన్న చూస్తే ఒక సినిమా మీద జీవో ఇవ్వడము, ఆ సినిమాని బలవంతంగా ప్రజల మీద ఒత్తిడి తెచ్చి అది చూసే విధంగా చేయడము, అధికారుల్ని ఆ సినిమా ఆటని ప్రవేశించాలని చెప్పడము, వీళ్ళు వీళ్ళు పైత్యానికి అద్దు అదుపే లేకుండా పోతా ఉంది. వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ నాయకులు ఒక ప్రకటన విడుదల చేశారు. గుంటూరులో శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ఇజ్తెమాకి madanapalle నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్రీ ట్రైన్ సమకూర్చిందంట. దీంట్లో ఏ మాత్రమైన నిజం ఉందా అని నేను వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఒక ఇజ్తెమా కార్యక్రమాన్ని, ఇజ్తెమా కార్యక్రమం ఒక ఆంధ్రాలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడ జరిగిన ఇజ్తెమా అనేది అక్కడ ఏ ఒక్క రాజకీయ పార్టీ ప్రమేయం ఉండబోదు. కేవలం ప్రభుత్వ సహకారం మాత్రం తీసుకోవడం జరుగుతుంది ఇజ్తెమాలకి. రాజకీయ లబ్ధి చే పొందాలని చూడడము వీళ్ళ వైఎస్ఆర్సీపీ వల్ల పైత్యానికి అద్దె లేకుండా వెళ్ళిపోయింది. సిటిఎం నుంచి రేపు నైట్ బయలుదేరే ట్రైను వైఎస్ఆర్సీపీ సమకూర్చింది కాదు, ఇస్తమా ప్రతినిధులు సమకూర్చి ఇస్తమా ప్రతినిధులు డబ్బులు చెల్లించడం జరిగింది. దీంట్లో ఏ ఒక్కరు కానీ ఫ్రీగా పోవడం లేదు. ప్రతి ఒక్కడు ఏసీ ఏసీకి రాను పోను పదిహేడు వందల రూపాయలు, నాన్ ఏసీకి జనరల్ బోగిల్లో దానికి పరిమితంగా ఉండే సీట్లు కేటాయించి ప్రతి ఒక్కరు డబ్బులు కట్టి వెళ్ళడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా రాజకీయ లబ్ధి పొందాలని చూసుకోవడం మీ అవివేకానికి వదిలేస్తున్నాము. తక్షణం ముస్లిం సమాజాన్ని మీరు ఎవరైతే ఫ్రీ ట్రైన్ పెట్టామని చెప్పారో వారు బేషరతుగా ముస్లిం సమాజాన్ని చెప్పమని చెప్పల్లా, చెప్పకపోతే ఎక్కడైతే ఇస్తమా జరుగుతుందో ఆ ఇస్తమాలోనే మీ ప్రస్తావన తెచ్చి అక్కడే మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో చెప్పిస్తాము.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కలెక్టర్ ఆదేశాల మేరకు ఎన్నికలకు సంబంధించిన స్ట్రాంగ్ రూములను పరిశీలించడం జరిగింది. ఆర్డీఓ నేడు వివిధ అధికారులతో కలిసి జడ్పీ ఉన్నత పాఠశాలలోని గదులను పరిశీలించిన ఆర్డీఓ. ఆర్టీసీ డ్రైవర్లు విధులలో అప్రమత్తంగా వ్యవహరించాలి. అసిస్టెంట్ ఎంవీఐ శివలింగయ్య సూచన. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఆర్టీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ట్రాఫిక్ అవగాహన ర్యాలీని ప్రారంభించిన అసిస్టెంట్ ఎంవీఐ. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.